ఆర్జీవన్ ఏరియా పరిధిలోని వివిధ గనులు డిపార్ట్మెంట్లకు చెందిన గైర్హాజరుకు కార్మికులకు సోమవారం అధికారులు ప్రత్యేక కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఆర్సీఓఏ క్లబ్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జీఎం లలిత్ కుమార్, ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్, ఏఐటీయూసీ నాయకులు అరెల్లి పోషం ముఖ్య అతిథులుగా హాజరై ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగం, దాని ఆవశ్యకత గురించి వివరించారు. అనారోగ్య సమస్యలు తలెత్తితే సింగరేణి హాస్పిటల్లో తగిన వైద్యం చేయించుకోవాలని, దీనివల్ల ఉద్యోగం కాపాడుకున్న వారవుతారని సూచించారు. ఉద్యోగులు తప్పకుండా విధులకు హాజరై నిర్దేశిత మస్టర్లను పూర్తి చేయాలని కోరారు. లేని ఎడల మూడు సంవత్సరాల గైర్హాజరు మాస్టర్లను పరిగణలోనికి తీసుకొని విధుల నుండి తొలగించబడతారని తెలిపారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి యాజమాన్యం తోడ్పడుతుందని భరోసా ఇచ్చారు. నిర్లక్ష్యంతో ఎవరు కూడా ఉద్యోగాన్ని కోల్పోవద్దంటూ జీఎం లలిత్ కుమార్ ఈ సందర్భంగా ఒకంత భావోద్వేగానికి గురయ్యారు.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే సంతోషకరమైన విషయం, గత ఏప్రిల్ నెలలో చేసిన కౌన్సిలింగ్లో సుమారుగా తొంభై మంది ఆ రోజున హాజరవడం జరిగింది. అందులో యాభై మంది మంచిగా డ్యూటీలు చేసి మంచిగా చేస్తున్నారని చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉన్నది నాకు. సో అట్లా వారి యొక్క పందాన్ని మార్చుకొని వారి యొక్క కుటుంబానికి ఆసరా అవుతున్న వారిని అందరినీ, ఆ యువతనందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. వారి తల్లిదండ్రులను కానీ వారి భార్యను కూడా నేను అభినందిస్తున్నాను. అట్లా ఇంకొకటి గమనించండి మిత్రులారా, ఏంటంటే మన తోటి పని చేసే ఒక నాకు ఉద్యోగి తెలుసు, మూడు వందల నలభై మస్టర్లు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి? మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల నలభై మస్టర్లు చేసిన ఉద్యోగులు నాకు తెలుసు. బెస్ట్ ఎంప్లాయీస్ ఉన్న సింగరేణి సంస్థ మనది. సో మనం సింగరేణి సంస్థ ఏమని కోరుకుంటుంది అంటే అందరూ ఉద్యోగులు బెస్ట్ ఎంప్లాయీస్గా ఉండాలని కోరుకుంటుంది, అవునా కాదా? మన తల్లిదండ్రులకు పిల్లలు అందరూ బెస్ట్ ఉండాలని ఎట్లయితే కోరుకుంటుందో సింగరేణిలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా బెస్ట్ ఎంప్లాయీస్. మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు డ్యూటీకి రెగ్యులర్గా వస్తున్న వాళ్ళు వాళ్ళు సంతోషంగా లేరంటారా? మూడు వందల నలభై మస్టర్లు చేసిన నా బెస్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతోషంగా లేరంటారా? వాళ్ళు కుటుంబంతో గడపలేరంటారా? వాళ్ళు పిల్లల్ని ఆహ్లాదకరంగా అటు ఇటు తీసుకుపోతలేరంటారా? పిల్లలతో గడపట్లేదంటారా? అది గమనించండి. ఒక ఉద్యోగి ఉన్నారు, ఇప్పుడు ఇందాక వచ్చిండ్రు, ఆయన సున్నా మస్టర్లు ఉన్నారు. ఆమె ఆమె వచ్చింది, ఆయన పక్కన ఆయన భార్య. గత సంవత్సరం నుంచి ఉద్యోగం చేయని ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు. వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఊహించండి. చేతిలో డబ్బులు ఆడకపోతే పిల్లల్ని సరిగ్గా చూసుకోగలుగుతారు, భార్యను కుటుంబాన్ని తల్లిదండ్రులు చూసుకోగలుగుతారు. మరి మూడు వందల నలభై మస్టర్లు చేసుకుంటే సంతోషంగా ఉన్న ఆయన సీక్రెట్ ఏంది? ఈ యొక్క సున్నా మస్టర్లు చేసుకుంటా కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న ఆయన ఇబ్బంది ఏంది? ఇబ్బంది ఎక్కడుంది? ప్రాబ్లమ్స్లో ఉందా? ప్రపంచంలో సమస్యలు లేని వాళ్ళు అంటే ఎవరైనా ఉన్నారా చెప్పండి? నేను వాళ్ళ కాళ్ళకు మొక్కుతా. ఇప్పుడు
ఉద్యోగం లేని భర్తను ఏ భార్య సహించదు, ఉద్యోగం లేని కొడుకును ఏ తల్లి కూడా సహించదు. ఎందుకంటే ఒక ఏజ్ రాగానే జాబ్ చేయడం అనేది చాలా కామన్ ప్రతి దేశంలో. ఇప్పుడు వేరే దేశాలలో అయితే పద్దెనిమిది ఏళ్ళు రాగానే పిల్లల్ని బయటికి పంపించేస్తారు. అంటే వాళ్ళ they their own వాళ్ళు బతకాల్సి ఉంటుంది. మన దగ్గర ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై ఐదేళ్ల దాకా కూడా పేరెంట్స్ చూస్తున్నారు. చాలా కష్టపడి మీ పేరెంట్స్ అయితే అండర్ గ్రౌండ్లో చాలా కష్టం చేసి పైకి వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ. అట్లాంటి ఉద్యోగాన్ని మీకు పెట్టించినారు, మీకు ఒక లైఫ్ ఇచ్చారు. ఆ లైఫ్ను మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నిజంగా ఇవాళ సింగరేణి గతంలో పోలిస్తే ఇవాళ సింగరేణి పనిచేయడం అనేది చాలా తేలికైంది. ఎందుకంటే మెకనైజేషన్ పెరిగింది, ఈజీగా వర్క్ ఉన్నది. నేను అంటే జిఎం గారు, నేను పెళ్ళై ఇప్పుడు ముప్పై ఏళ్ళు అవుతున్నది. జిఎం గారు ఫస్ట్ మా పెళ్ళైన కొత్తలో వెళ్తే ప్రొద్దున seven thirty morning quarter to సెవెన్కు మైన్కి వెళ్తే రాత్రి పదకొండు గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళు. ఇవాళ కూడా ఇప్పుడు నిన్న తన షెడ్యూల్ ఎట్లా ఉందంటే రాత్రి నాలుగు గంటలకు హైదరాబాద్ ఆఫీస్ పని మీద వెళ్ళి నాలుగు గంటలకు ఇంటికి వచ్చేసి పొద్దున్న సెవెన్ థర్టీ కల్లా ఆఫీస్కి వెళ్ళిపోయినారు. అంటే జాబ్ ఏ లెవెల్లో ఆ లెవెల్ కష్టం ఉంటూనే ఉంటుంది. లేనిది అంటే ఈ కోల్ మైన్స్ పని అనేది అంత ఈజీ కాదు. మీరందరూ దేశానికి సేవ చేసినట్టుగానే లెక్క. ఎందుకంటే మనం బొ బొగ్గును ప్రొడ్యూస్ చేస్తేనే కరెంట్ వస్తున్నది. మరి కరెంట్తోనే మనకు వెలుగులు ఉన్నాయి. ఇంతవరకు అయితే ఇండియాలో హైయెస్ట్ ప్రొడక్షన్ ఎలక్ట్రిసిటీ ఎట్లా అంటే థర్మల్ పవరే. మనం ఆటో అల్టిమేట్గా మనం దేశ సేవ చేసినట్టే కదా లెక్క.
ఆలోచన సూచన మేరకు మీ యొక్క డ్యూటీలు మంచిగా చెయ్యాలని, యజమాన్యానికి అవసరం లేకుండా మీరు డ్యూటీ చేసినా చేయకున్నా యజమాన్యానికి అవసరం లేదు, ఇంకో కొత్త ఉద్యోగాలు తీసుకుంటాడు. కానీ మన సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ తండ్రులు డ్యూటీ చేసి వాళ్ళ కుమారులకు, కూతుర్లకు, కోడళ్లకు ఇచ్చినటువంటి సందర్భంలో సింగరేణి యజమాన్యము మన వంతు బాధ్యతగా ఆ కుటుంబాలను పోషించాలి, వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ యొక్క మీటింగు కౌన్సిలింగ్ పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ఆర్జీవన్లో సుమారు రెండు వందల యాభై మంది ఆబ్సెంటిజం చేస్తూ ఉన్నారు. మీ ఫాదర్కి తెలుసు, గతంలో చాలామంది డిస్మిస్ అయినరు. అయినా సింగరేణి కంపెనీ ఒకసారి అవకాశం ఇచ్చింది. అందులో కొంతమంది అర్హులైనరు, కొంతమంది అర్హులు కాలేదు. అర్హులైన వాళ్ళు కొంతమంది డ్యూటీ చేస్తూ ఉన్నారు మంచిగా, వారు వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుంటూ మళ్ళీ అర్హత పొడగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు ఇది బెస్ట్ అవకాశము. మీరు వివిధ కారణం, మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీ యొక్క ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చాలా ఇష్యూస్ ఉంటాయి. కానీ డ్యూటీ చేయడానికి ఏది కూడా అడ్డంకి కాదు.
మీ యొక్క డ్యూటీలు చేసుకుంటూ మీకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నా, మీ ఇంట్లో ఇష్యూస్ ఉన్నా, మీ ఇతరత్ర మీ బంధుమిత్రుల్లో కానీ ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ డ్యూటీ అనంతరం ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలి. డ్యూటీ చేసుకుంటే లీవ్స్ వస్తాయి. మీకు అత్యంత అవసరం ఉన్నప్పుడు ఆ లీవ్స్ యూజ్ చేసుకొని మీరు ఆ పనులు చే చేసుకోవాలి తప్ప గైర్హాజరు చేసి నౌకర్లు పొడగొట్టుకుంటే మీరు మీ మీద ఆధారపడ్డ నీ భార్య, పిల్లలు, నీ తల్లి, తండ్రి, అక్క, చెల్లి అందరూ కూడా మీరొక్కరు వారు అందరినీ రోడ్డున పడేసేటువంటి పరిస్థితి ఉన్నది.
అనంతరం ఏరియా పరిధిలోని రెండు వందల ఇరవై ఎనిమిది మంది గైర్హాజరు కార్మికులకు గాను నూట ఒక్క మందికి కౌన్సిలింగ్ నిర్వహించారు. వారి సమస్యలను తెలుసుకుని పరిష్కార మార్గం చూపించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్లు Kiran Babu, Ravinder Reddy, doctor Sravanthi, Shravan Kumar, Hanumantharao, ladies club సభ్యులు భీనా సింగ్, శిరీష తదితరులు పాల్గొన్నారు.